ఫార్ములా-ఈ కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇవాళ సాయంత్రం ఐదులోపు కేటీఆర్ని అదుపులోకి తీసుకుంటారంటూ కూడా అధికారుల సైడ్ నుంచి ఒక వాదన వినిపిస్తుంది. ఇప్పటికే కేటీఆర్ని ప్రశ్నిస్తున్న ఏసీబీ కార్యాలయం ఏదైతే ఉందో అక్కడ భారీగా పోలీసులు కూడా మోహరించారు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరు ఆ దరిదాపులకు రాకుండా కూడా పోలీసులు పోలీసులు చూస్తున్నారు. అక్కడున్న షాపులు కూడా మూసేయాలంటూ ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే కేటీఆర్ని ఒకవేళ అరెస్ట్ చేస్తే అక్కడ ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలంతా అక్కడ ఆందోళనకు దిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పరిస్థితిని కంట్రోల్ చేయడానికి ముందుగానే అక్కడ షాప్స్ అన్ని క్లోజ్ చేయాలంటూ కూడా అధికారుల నుంచి ఆదేశాలు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే భారీగా పోలీసులు కూడా మోహరించారు అక్కడ. ఇదే కేసుకు సంబంధించి ఇవాళ ఉదయం నుంచి కేటీఆర్ని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఎఫ్ఈఓ కంపెనీకి ఇచ్చిన యాభై ఆరు కోట్లు ఏదైతే ఉందో అది నిబంధనలకు విరుద్ధంగా ఎలా ఆ కంపెనీకి మీరు పంపించారు అనే ఈ పాయింట్ మీదే ముఖ్యంగా ప్రశ్నలన్నీ కూడా అధికారులు అడుగుతున్న పరిస్థితి. ఒకవేళ పంపించాల్సి ఉంటే కేబినెట్ అనుమతి ఎందుకు తీసుకోలేదు, కేబినెట్ మినిస్టర్లను ఎందుకు అడగలేదు, గవర్నమెంట్కి కంప్లీట్గా చెప్పకుండా ఈ యాభై ఆరు కోట్లను ఒక ప్రైవేట్ సంస్థకి గవర్నమెంట్ అకౌంట్ నుంచి ఎట్లా పంపిస్తారు, ఇది తప్పే కదా అనేది ఏసీబీ అధికారులు చెప్తున్న వాదన. అయితే అకౌంట్ టు అకౌంట్ ట్రాన్సాక్షన్ జరిగింది, అక్కడ అవినీతి అవినీతి జరిగే అవకాశమే లేదు. ఈ అకౌంట్ నుంచి ఆ అకౌంట్కి డబ్బులు వెళ్ళాయి కాబట్టి ఆ డబ్బులు కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి, ఆ డబ్బులు వాళ్ళు రిటర్న్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు అనే పాయింట్ మీదే కేటీఆర్ ఉన్నారు. అయితే డబ్బులు ఉన్నాయా లేదా అన్న సంగతి పక్కన పెడితే గవర్నమెంట్ అకౌంట్ నుంచి without any information, without any permission, government నుంచి, మంత్రుల నుంచి, క్యాబినెట్ నుంచి ఎట్లాంటి పర్మిషన్ లేకుండా హెచ్ఎండి అకౌంట్ నుంచి ఎఫ్ఈఓకు పంపించడం అనేది ఖచ్చితంగా తప్పే అనే పాయింట్ మీద అధికారులు ఉన్నారు. ఇక దీనికి సంబంధించి కాసేపట్లో కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉదయం ఇవాళ ఉదయం విచారణకు వెళ్లే ముందు అరెస్టుకు సంబంధించి కేటీఆర్ కూడా కీలక వ్యాఖ్యలు చేస్తారు. ఖచ్చితంగా ఇవాళ తన్ని అరెస్ట్ చేస్తారనే సమాచారం కూడా నా దగ్గర ఉంది, అరెస్ట్ అయ్యేందుకు కూడా నేను సిద్ధంగా ఉన్నానంటూ కేటీఆర్ చెప్పిన పరిస్థితి. అటు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఆఫీస్ దగ్గరికి భారీగా వస్తున్న నేపథ్యంలో ఏ క్షణమైనా ఈ కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది.